Hi friends, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవేంటివి అని చూస్తున్నారా? ఇవైతే పండుగ వస్తుంది కదా, యుగాది పండుగ, దానికోసమైతే ప్రిపరేషన్స్ అనమాట. ఇంటి గుమ్మానికి అందరూ తోరణాలు కడుతూ ఉంటారు కదా, ఎప్పుడూ ఒకేలా కట్టడం ఎందుకు, ఈసారి ఏదైనా వెరైటీగా ట్రై చేద్దామని మేమైతే మామిడాకులతోటి ఇలా తోరణాన్ని ట్రై చేస్తున్నాము. మీరు కూడా ఇలానే కొత్త కొత్తగా ట్రై చేస్తూ తోరణాలు కడుతూ ఉంటారా? ఒకవేళ ఎప్పుడూ మామూలుగానే కడుతూ ఉండే పనైతే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. దీనికోసం మనకి ఎటువంటి ఖర్చు ఉండదు. ఇంట్లో సూది దారం ఉంటే సరిపోతుంది. మామూలుగా అయితే పిన్నుల మిషన్ తోటి పిన్ చేసుకోవచ్చు. లేదు అంటే అందరి ఇళ్ళల్లో ఉండవు కాబట్టి పిన్నుల మిషన్స్ ఈ విధంగా సూది దారంతో అయితే ట్రై చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా సూదికి దారం ఎక్కించుకొని సూదికి ఒక చివరి వైపు ఒక చిన్న పుల్లనైతే వేసి కట్టుకోవాలి. ఎందుకంటే ఆకు నుంచి సూదిని లాగినప్పుడు చినిగిపోకుండా ఉండడానికి ఆకు అనేది అలాగే స్టిఫ్గా పట్టుకొని ఉంటుందన్నమాట ఆ పుల్ల. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే మాకు కామెంట్లో తెలియచేయండి, మేము కూడా తప్పకుండా ట్రై చేస్తాము. ఈ విధంగా మనకి నచ్చిన విధంగా ఎలా అయినా చేసుకోవచ్చు. మీరు ఇంకా వీటిని ఏదైనా మార్పులు చేసి మీరు ట్రై చేయండి. ఇలా నేను చామంతి పువ్వునైతే ముందుగా గుచ్చుకున్నాను. అలాగే బంతి పూలు, గులాబీ పూలు, మనకు నచ్చిన పూలతోటి వేటితోటైనా ట్రై చేయొచ్చు. మాకు ఇలాంటి కొత్త కొత్తవి ఏమైనా ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాము. చామంతి పువ్వును గుచ్చిన తరువాత ఇలా గులాబీ పువ్వును కూడా గుచ్చుకుంటున్నాము. ఇలా గుచ్చిన తరువాత మళ్ళీ రివర్స్లో పువ్వు నుంచి అయితే సూదిని వెనక వైపుకి గుచ్చి తీయాలన్నమాట. ఇలా తీసినప్పుడు మనం దారం గట్టిగా లాగితే పువ్వులో నుంచి అయితే దారం ఊడిపోయి వచ్చేస్తుంది. అలా ఊడిపోయి రాకుండా ఒక చిన్న పుల్లనైతే తీసుకొని అలా దారం మధ్యలో పెట్టండి. అలా పెట్టడం వల్ల దారాన్ని మనం గట్టిగా లాగినా సరే పువ్వు తొనిగిపోకుండా అలాగే దారం ఊడిపోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారా? మీకు అర్థమైంది కదా? అలా చేయడం వల్ల పువ్వు అనేది అలాగే గట్టిగా నిలబడిపోయి ఉంటుంది స్టిఫ్గా. అలా లాగిన తరువాత మనం ముందుగా పుల్లని కట్టి పెట్టుకున్నాం కదా చివరి వైపు దారంకి, దానికైతే ఇలా ముడి వేసుకోవాలి. పూలు కట్టడం వచ్చిన వాళ్ళైతే ఇలా ఈజీగా ముడి వేసేసుకోవచ్చు. లేదంటే సూదితోనే అలా ఒక చుట్టు చుట్టి సూదితోటి ముడి వేసేయండి, అంతే. ఒక్కసారి అలా వేస్తే చాలు. ఇంకా దారం కట్ చేసుకోవడమే. ఇలా మన గుమ్మానికి ఎన్ని అవసరమవుతాయో అన్నిటినీ రెడీ చేసుకుందాం.
ఇలా మనకి నచ్చిన విధంగా మన గుమ్మానికి ఎన్ని అవసరమవుతాయో అన్నిటినీ రెడీ చేసుకుందాం. ఇలా రెడీ చేసిన తర్వాత గుమ్మానికి పురికొసాని కడతాం కదా, ఆ తాడున్నా లేదంటే ఏదైనా గట్టిగా ఉన్న దారాన్నైనా తీసుకోండి. నేనైతే దారం తీసుకుంటున్నాను. అలా దారం తీసుకొని మనకు నచ్చిన విధంగా దీన్నైతే డెకరేషన్ చేసుకోవచ్చు. నేను ఈ తోరణాలకి మధ్యలో కట్టడానికి ఇలా కొన్ని పువ్వులను అయితే ఇలా గుచ్చి పెట్టుకున్నాను అన్నమాట. తరువాత దారం గుమ్మానికి ఎంత అవసరమవుతుందో అంత దారం అయితే తీసుకొని దారానికి ఒకవైపు ఇలా ముడిని వేసుకుంటున్నాను. ఎందుకంటే శీలకి తగిలిస్తాం కదా, దానికోసం అన్నమాట. అలాగే మనం ఎక్కించి ఎక్కిస్తాం కదా పువ్వుల్ని, అవి కూడా జారిపోకుండా అలానే ఉంటాయి. మీకు నచ్చిందా? మీకు మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఇలా దారంలో నుంచి ఒక్కొక్క దాన్ని అయితే ఎక్కించుకున్నాము. మనం కావాలంటే వాటికి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్కి అయితే బంతి పూలని ఏ మన దగ్గర ఏ పూలు అవైలబుల్లో ఉంటే ఆ పూలనైతే వేసి గుచ్చుకోవచ్చు అనమాట. ఇలా అన్నింటినీ ఎక్కించుకున్న తరువాత నేను ఆ ఆకు ఉంది కదా ఫ్లవర్ అనేది, దానికి మధ్యలో ఈ పువ్వులనైతే ఇలా కట్టుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా మీరు మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోండి. మేమైతే ఇలా డిజైన్ చేస్తున్నాము. ఈ విధంగా అన్నిటికీ మధ్యలో ఈ పువ్వులను అయితే కట్టుకున్నాను. చూస్తున్నారా? ఈ విధంగా అయితే కట్టుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మధ్యలో అయితే గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో బంతి పువ్వులను గుచ్చుకోవచ్చు. Thanks for watching.